హలో ఫ్రెండ్స్, ఇమాన్యువల్ ఫ్యాన్స్కి ఒక క్లారిటీ అయితే వచ్చింది కదా. నిన్నటి ఎపిసోడ్లో, శనివారం ఎపిసోడ్లో నాగార్జున సార్ గారు ఆ టైంలో ఇప్పుడు బొమ్మల టాస్క్లో ఇమాన్యువల్ రాము ఉంటే అక్కడ తనూజ డెసిషన్ వెంటనే మారింది అని చెప్పని ఇమాన్యువల్ అయితే తనూజ నామినేట్ చేశాడు. అక్కడ క్లియర్గా మీరు వీడియో చూసిన తర్వాత మీకేమనిపించింది? ఇమాన్యువల్కి మతి మరుపా లేకపోతే బలుపా? నాకైతే బలుపు అని అనిపించింది. ఎలాగైనా సరే తనూజ మీద పడాలి, తనూజాకి మంచి ఫాలోయింగ్ ఉంది, తనూజతో ఫైట్ చేస్తేనే మనకి కూడా ఇంప్రెషన్ వస్తుంది, ఇంపాక్ట్ వస్తుంది, మనకి ఓట్లు వస్తాయి అని చెప్పని ఇలాంటి డెసిషన్ తీసుకున్నాడేమో అనిపించింది. అక్కడేమో సైగ చేయడం, కానీ నీ డెసిషన్ నువ్వు చెప్పు అని చెప్పడం. ఇక్కడేమో నామినేషన్ పాయింట్లో వచ్చి చిన్న సిల్లీ పాయింట్. నాగార్జున సార్ గారు ఏమన్నారు, మీరు ఏదైనా సరే నామినేషన్లో పెట్టిన పాయింట్ కరెక్ట్గా ఉండాలి, కరెక్ట్గా ఉండాలి, దాన్ని మళ్ళీ ఏలెత్తి చూపించే చూపించడానికి వీలు ఉండకూడదు అని చెప్పి చెప్పాడు. ఇప్పుడు ఏలెత్తి చూపించే ఛాన్స్ వచ్చింది, ఏం చేస్తారు ఇప్పుడు? ఆ ఇమాన్యువల్ అక్కడ కూర్చొని మాట్లాడతా కూడా వీకంతా కష్టపడింది ఒక్క వీడియోతో పోయింది అన్నాడు. అక్కడే కదా ఉండేది మధ్య, ఒక్క ఒక్క పాయింట్తోనే కదా నెగిటివ్ అయిపోయేది. సో నాకైతే చాలా హ్యాపీ అనిపించింది ఆ వీడియో చూపించి మరి ఒక క్లారిటీ ఇచ్చి అక్కడ ఇమాన్యువల్ స్టాండ్ ఎలాంటి స్టాండ్ అనేది, అది డబుల్ స్టాండా లేకపోతే కన్నింగ్ గేమా లేకపోతే తనూజాతో పెట్టుకుంటేనే మనకి ఓట్లు వస్తాయి అని చెప్పి అనుకున్నాడు. ఏదైతే ఏముంది, మొత్తానికి కుట్ర అయితే బయటపడింది. సో దీని మీద మీ అభిప్రాయం ఏంటో కింద కమెంట్ రూపంలో తెలియజేయండి.